Hi friends, welcome back to our channel DJS collections official. Me DJS Madhavi Dinesh. ఇప్పుడు మీరు చూస్తున్నారు handloom pure khadi cotton sunflower print saree అనమాట. soft and good quality తో ఉన్న ఈ కలెక్షన్ running blouse పీస్తో వస్తుంది. 650 రూపాయలకి అవైలబుల్గా ఉంది. shipping అనేది extra గా వస్తుందన్నమాట. shipping అనేది extra అనేది ఛార్జ్ చేయబడుతుంది. best quality assure అంటున్నారు సప్లయర్. మనకి మొత్తం ఇవి 15, 17 కలర్ కాంబినేషన్స్లో మనకి ఈ వీడియో అనేది ఉన్నదన్నమాట. అందుకని ఫుల్గా వీడియో చూసేసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా నిదానంగా చూడండి. కలర్స్ అండ్ కలర్ కాంబినేషన్స్ అనేది ఉందన్నమాట ఈ కలెక్షన్స్లో. అంతా సేమ్ డిజైన్ అయినప్పటికీ కూడా పళ్ళు దగ్గర కానీ లేకపోతే మనకి sunflower ప్రింట్స్ దగ్గర కానీ మనకి డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. అది చూడండి, మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి ఆర్డర్ చేసుకోవటానికి. ఇక్కడ దాకా వీడియో చూసి లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అనేది క్లిక్ చేయండి. అంతేకాకుండా ఈ కలెక్షన్స్ మీకు నచ్చి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఛానల్ అబౌట్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. ఆ గ్రూప్ లింక్ క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అయ్యి అడ్మిన్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అడగండి. అడ్మిన్ నెంబర్ మాకు తెలియలేదు, గ్రూప్లో జాయిన్ అయ్యాను అనుకునే వాళ్ళకి వాట్సాప్ గ్రూప్, వాట్సాప్ అబౌట్లో కూడా మనకి నెంబర్ ఉంటుంది, దాని నుండినే జాయిన్ అవ్వచ్చు. Thanks for watching me DJS collections official. Me DJS Madhu Dinesh. Please.